అందరికీ నమస్కారం. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి 28వ వర్ధంతి సందర్భంగా అనంతపూర్ అర్బన్ ఇన్ఛార్జ్ అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం, మళ్ళీ ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. నిజంగా నందమూరి తారక రామారావు గారు 28 సంవత్సరాలు అయింది దూరమై ఆంధ్ర రాష్ట్రానికి కానీ అటు తెలుగు రెండు రాష్ట్రాల కంటే నమ్మలేని పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు బీసీలకు పెద్దపీట వేసి తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఆయన ఈ రోజుకి బీసీలకు ఇంత ప్రాధాన్యత ఉంది రాష్ట్రంలో అంటే అది కేవలం ఆయన వల్లే. అటు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలోని తనదైన శైలిలో ఈ రోజు ఆయనకు చెరగని ముద్ర వేసుకున్న నందమూరి తారక రామారావు గారిని మరోసారి ఆయన్ని తలుచుకొని నివాళులర్పించడం జరిగింది.
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు 28వ వర్ధంతి సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి దినం రోజున ఈరోజు పెద్ద ఆసుపత్రి దగ్గర మన మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఈరోజు పెద్ద ఆసుపత్రి దగ్గర భోజనం అయితేనేమి, పేషెంట్లకి ఫ్రూట్స్ అయితేనేమి, అక్కడ బ్లడ్ కూడా శిఖరంలో బ్లడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు ఆయన వర్ధంతి రోజు ఈ రాష్ట్రం అంతా పండగ చేసుకోవాల్సిన దినము. ఎందుకంటే అటువంటి వ్యక్తి మళ్ళా మనకి రావడం అంటే ఎంతో ఇది. అదే స్థానంలో ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఈరోజు రాష్ట్ర ప్రజలంతా తెలుసుకొని మళ్ళీ మన రాష్ట్రం బాగుండాలా, ప్రజలు బాగుండాలంటే మళ్ళీ తెలుగుదేశమే రావాలి. మరి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అనంతపురంలో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిని ఎమ్మెల్యే చేసుకోవాలా. రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా తెలుసుకొని ఈరోజు ఆయన వర్ధంతి రోజు అందరూ ఆయన వర్ధంతిని జరుపుకోవాలని మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడం అనేది ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.